దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికి వందనాలు. దేవుని మహాకృపను బట్టి 40 దినాల ఉపవాస ప్రార్థనల తర్వాత హోసన్న దయాక్షేత్రము దర్శించుకోవటానికి, ఏకాంతంగా ప్రభు సన్నిధిలో గడిపి ప్రార్థన చేసుకోవటానికి దేవుడు మహాకృపను చూపించున్నాడు. గుడారాల పండుగ తర్వాత మరి దయాక్షేత్రములో ఉన్న మందిరాన్ని దర్శించాము. లోపల చాలా చక్కగా సిద్ధపరుచున్నారు. ఆ స్టేజీ కానీ లోపల మనం అంతా చూడొచ్చు. అదేవిధంగా యేసన్న గారు మొట్టమొదటిగా సేవ చేసిన లేమల్లె ప్రాంత హోసన్న ప్రార్థన మందిరము, మరి అక్కడ కూడా వెళ్ళి ప్రార్థన చేసుకోవటానికి, ఆ సన్నిధిలో గడపటానికి దేవుడు కృప చూపించున్నాడు. ఇదంతా కూడా లేమల్లె ప్రాంతము. బయట మరి అబ్రహాం అన్న ఫ్లెక్సీ కూడా మనం చూడొచ్చు. అదేవిధంగా యేసన్న గారు సిద్ధపరచుకున్నటువంటి ప్రార్థన గుహలోకి వెళ్ళి కొంత సమయం గడిపి ప్రార్థన చేసుకోవటానికి దేవుడు సహాయం చేశాడు. మరలా అక్కడి నుండి గోరంట్లకు వచ్చాం, అక్కడ ప్రార్థన చేశాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, మందిరం అంతా కూడా మీరు చూడొచ్చు. ఇదంతా కూడా మందిరం బయట, మందిరం చుట్టూ గ్రీనరీగా కనబడతా ఉంది. నేను కూడా గుడారాల పండుగ తర్వాత కొద్ది నెలల తర్వాత, దాదాపుగా ఒక 7-8 నెలల తర్వాత ఈ దయాక్షేత్రం దగ్గరకు వచ్చాను. అప్పుడు ఏం అర్థం కాలేదు, అప్పుడు అంతా ఓపెన్గా కనపడింది గుడారాల టైంలో. ఇప్పుడు చుట్టూ కూడా గోడ పెట్టేస్తున్నారు. దయాక్షేత్రంలోకి రావటానికి మనకి దారి ఇది. రైతులు కానీ మందిరంలోకి రావటానికి కానీ అదే దారి. ఇప్పుడు మందిరం లోపల మనం చూడవచ్చు దయాక్షేత్రం ఆవరణం. ఇదంతా కూడా హోసన్న మందిరం దయాక్షేత్రం. అదేవిధంగా మందిర ఆవరణములో ఇది ఒక టవర్ మనకు కనపడతా ఉంది, హోసన్న ఫ్లాగ్ ఎగురుతా. ఆ చుట్టూ లైట్లు కానీ టవర్ కూడా చాలా చక్కగా డిజైన్ చేసి ఆ మందిరం లోపలికి వెళ్ళి చూస్తే ఎదురుగా మిడిల్లో ఇది ఒక టవర్ కనపడతా ఉంది, చాలా బాగుంది. అదేవిధంగా ఈ మందిరం అంతా కూడా మీరు చూడండి. నేను వచ్చిన రోజు వర్షం పడతా ఉంది. వచ్చిన తర్వాత చిన్న చిన్న జల్లులతో వర్షం స్టార్ట్ అయింది. మధ్యాహ్నము చాలా పెద్దదిగా 2 గంటల తర్వాత వర్షం చాలా పెద్ద వర్షం పడింది. దాదాపుగా 4, 4:30 వరకు పడతానే ఉంది. అయినా కూడా మేము మందిరంలో ఉండి ప్రార్థన చేసుకున్నాం. మేము ఉదయాన్నే వచ్చేసాం. దాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మేము క్షేమంగానే ఆయన సన్నిధిలో గడుపుకోవటానికి దేవుడు సహాయం చేశాడు. అదేవిధంగా మనము ఆ గుడారాలప్పుడు ఈ వాల్ కనపడలే మనకి. ఇప్పుడైతే మరి ఎంతవరకు తీసుకున్నారనేది ఎవరికి తెలియదు. చాలామందికి ఒక డౌటు, ఒక మరి ఆలోచన ఏంటంటే గుడారాల పండక్కి ఎంత స్థలం తీసుకున్నారు, మరి నాకైతే తెలియదండి. ఇక్కడైతే ఈ మందిర ఆవరణ దయాక్షేత్రంలో అయితే హద్దు కనపడతా ఉంది. ఈ లోపల నేను వచ్చాను కాబట్టి చూశాను కాబట్టి ఇది ఒక 10 ఎకరాలు స్థలం ఉండొచ్చు. ఇంకా బయట మరి దేవుడు ఎంత ఇచ్చాడనేది తెలియదు. ఎందుకంటే ఇంకా చాలా ఎకరాలు స్థలం కావాలి గుడారాల పండక్కి. ప్రతి సంవత్సరం జరిగే మరి ఇంకా రాబోతున్న సంవత్సరం గుడారాల పండుగ, 49వ గుడారాల పండుగ. ఇంకొక 5 నెలల్లో మరలా దేవుని కృపను బట్టి గుడారాల పండుగ జరుగుతూ ఉంటుంది. కాబట్టి మార్చి నెలలో 2026వ సంవత్సరం మార్చి నెలలో మరి దానికి ఇంకా ఎకరాల స్థలం కావాలి. ఇక్కడైతే లోపల హద్దు అయితే కనపడతా ఉంది. నా అంచనా ప్రకారం ఇది ఒక 10 ఎకరాల స్థలం ఉండొచ్చు. ఇంకా దేవుడు ఎంత ఇచ్చాడో, ఎంత ఇచ్చినా కానీ అది ఆయన కృప మాత్రమే. ఎంత ఇచ్చినా దేవుని సేవ కొరకు వాడబడతా ఉంటుంది. అలాగున మందిరం అంతా కూడా, ఆవరణం అంతా కూడా తిరిగి మరి చూడటానికి దేవుడు సహాయం చేశాడు. మరి ఇలాంటి స్థలాన్ని దర్శించడానికి మందిరం లోపలికి మరి గుడారాల పండుగ తర్వాత ఆ స్థలం, ఆ స్టేజీ దగ్గరికి వెళ్ళి వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవటానికి దేవుడు సహాయం చేశాడు. ఎక్కువ సమయం ప్రభు సన్నిధిలో ఏకాంతంగా గడపటానికి కూడా, ప్రతిష్ఠించిన ఆ రాయి దగ్గరకు కూడా వెళ్ళి ప్రార్థన చేసుకోవటానికి దేవుడు సహాయం చేశాడు. మరి దేవుని మందిరము ఎంతో శ్రేష్టమైనది, ఎంతో ఘనమైనది. దేవుని మందిరం గురించి కీర్తనకారుడు ఎన్నో వాక్యాలు ఇలా చెబుతూ ఉంటాడు. దావీదు కీర్తనలో 5వ కీర్తన 7వ వచనంలో అంటాడు కదా, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కుచూచి నమస్కరించెదను. దేవుని మందిరములోకి మనం ప్రవేశించాలన్న ఆయన కృపాతిశయమును బట్టి, ఆయన కృపే ధైర్యముగా ఆయన కృపాసనము దగ్గరికి, ఆయన మందిరములోకి ప్రవేశిస్తున్నాం. ఇది కేవలం దేవుని కృప అయి ఉంది. ఇంత ఘనమైన మందిరము, ఉన్నతమైన మందిరము దేవుడు అనుగ్రహించిన ఈ స్థలములో మరి ఆ పేరు కూడా మనం చూడొచ్చు, హోసన్నా మందిర్ దయాక్షేత్రము. దేవుడు అనుగ్రహించినటువంటి ఆ స్థలములో గడపటానికి దేవుడు సహాయం చేశాడు. ఈ చుట్టూ కూడా మరి మొక్కలు చాలా గ్రీనరీగా మనకు కనపడతా ఉన్నాయి. ఆ మందిరానికి ఎదురుగా రెండు వైపులు కూడా, మరి కుడివైపు ఎడంవైపు ఆ రెండు వైపులు కూడా మొక్కలు చక్కగా పెట్టారు. ఇక్కడ కూడా వందనాలు చెబుతున్నట్లుగా రెండు మొక్కల్ని ఒక మనిషి ఆకారములో చేతులు జోడించి చెబుతున్నట్లుగా ఆ రెండు కూడా మంచిగా డిజైన్ చేసి పెట్టారు. చాలా బాగుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళటానికి. మరి అదేవిధంగా ఈ మందిరం పక్క నుంచి నీ స్థలములో నుండి నేను ప్రతిష్ఠించిన ఆ రాయి, ఆ డేట్ కూడా మనం దాని మీద మనం చూడొచ్చు. ఆ రాయి దగ్గరకు మొదటగా వెళ్ళాను. మందిరం లోపలికి వెళ్ళే ముందు ఆ ప్రతిష్ఠించిన ఈ హోసన్నా దయాక్షేత్రాన్ని ప్రతిష్ఠించిన ఆ రోజు ఆ రాయి పెట్టారు కదా, ఆ రాయి దగ్గరికి వెళ్ళి ముందుగా నేను ప్రార్థన చేసుకోవటానికి దేవుడు సహాయం చేశాడు. ఇది దేవుని కృప మాత్రమే, అది దేవుని దయ మాత్రమే.
కీర్తనకారుడు మరొక వాక్యములు అంటాడు కదా, 84వ కీర్తన మొదటి వచనాన్ని మనం చూస్తే, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు, యెహోవా మందిర ఆవరణములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. కోరాహు కుమారులు రచించినటువంటి 84వ కీర్తనలో మనం చదివాము, యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది. దేవుని మందిర ఆవరణము చూడాలన్నా, దేవుని మందిర ప్రాంగణము దర్శించాలన్నా ఒక ఆశ, ఒక తపన మనకు ఉండాలి. దేవుని మందిరం దర్శించటమే గొప్ప విషయం. ఆ మందిర ఆవరణములోకి ప్రవేశించిన మనకి ఎక్కడ లేని సమాధానము, నెమ్మది దొరుకుతూ ఉంటుంది. అలాగున మరి ఈ దయాక్షేత్రములో కూడా పరిశుద్ధులు అడుగుపెట్టినటువంటి స్థలం, ఇక్కడ ప్రార్థించి ప్రతిష్ఠించిన ఈ స్థలములో అడుగుపెట్టి ప్రార్థన చేయటం ఎంతో నెమ్మది, అది సమాధానం. మనకు అందరికీ తెలుసు, దైవజనులు అబ్రహామయ్య గారు, రమేష్ అయ్య గారు, జాన్వెస్లీ అయ్య గారు, ఫెడ్డిపాల్ అయ్య గారు, రాజు అయ్య గారు, ఇంకా మిగిలిన ఓసన్న దైవజనులు, దైవ సేవకురాలు అందరూ కలిసి ప్రార్థన పూర్వకంగా దేవుడిచ్చిన hosanna dayakshetram అని పేరు పెట్టి మరి ఆవరణ ప్రతిష్ట ఆరాధన ఆ రోజు జరిపారు. ఇక్కడే ఈ స్థలములోనే ప్రార్థించి దేవునికి స్తోత్రాలు చెప్పి ప్రతిష్ఠించి నూనె పోసి ఈ స్థలాన్ని దేవునికి ప్రతిష్ఠించడం జరిగింది. ఆ డేటు కూడా మనం చూడొచ్చు, 25వ తారీఖు 11వ నెల 2024వ సంవత్సరం మందు ఈ స్థలాన్ని ప్రభు స్థలముగా ప్రతిష్ఠించారు. అదేవిధంగా ఆ బండ మీద, ఆ రాయి మీద కూడా మనం చూస్తే, ఈ స్థలమందు నేను సమాధానము నిలుప ననుగ్రహించేదను. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనములో ఆ వాక్యం. అలాగున ఆ స్థలములో కొద్ది నిమిషాలు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవటానికి అనేక అంశాలను మరి వ్యక్తిగత జీవితం కోసము ప్రభు సన్నిధిలో అభిషక్తులు అడుగుపెట్టి ప్రార్థించిన, ప్రతిష్ఠించిన ఆ స్థలములో ప్రార్థన భారము కలిగి, ప్రార్థన అభిషేకం కలిగి దేవుని సన్నిధిలో గడుపుకోవటానికి అలాగ దేవుడు సహాయం చేశాడు. ఇది కేవలం దేవుని కృప అయి ఉంది. చూడండి, మరొక అదే కీర్తనలో మరొక వచనము మనకేమని తెలియజేస్తూ ఉందంటే, 4వ వచనంలో, 84వ కీర్తన 4వ వచనములో, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. అలాగున దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. అదేవిధంగా 10వ వచనంలో కూడా, నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకిష్టము. భక్తిహీనుల గుడారములో మనం నివసించేదానికంటే దేవుని మందిర ఆవరణములో దర్శించి అక్కడ సమయము గడిపి పరిచర్య చేసిన, ప్రార్థన చేసిన, మనం పాడిన, స్తుతించిన మనసుకు ఎంతో సమాధానము కలిగిస్తాడు, ఎంతో నెమ్మది దొరుకుతుంది. ఎందుకంటే ఆయన మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టమని కోరాహు కుమారులు మాట్లాడుతూ ఉంటారు. ఇది దేవుని కృప. అదేవిధంగా చూడండి, ఆ రాయి ఆ చుట్టూ కూడా చాలా చక్కని మొక్కలు వేసి వెనక కూడా మనకు ఒక వాగ్దానం కనపడతా ఉంది. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమని మరి యెహోషువాకి చెప్పినటువంటి వాగ్దానం మనకు కనపడతా ఉంది. మరి అక్కడి నుండి కొంత సమయం ఆ రాయి దగ్గర, ఆ ప్రతిష్ఠించిన ఆ స్థలం దగ్గర గడిపి ప్రార్థన చేసుకొని ఇంకా మందిరం లోపలికి వెళ్ళటం, ప్రవేశించడానికి దేవుడు సహాయం చేశాడు. ఇది కేవలం కూడా దేవుని కృప అయి ఉంది. దావీదు కూడా ఒక కీర్తనలో 27వ కీర్తన 4వ వచనంలో ఒక మాట లేదా ఒక వరం అడుగుతున్నాడు. 27వ కీర్తన 4వ వచనంలో, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెతుకుచున్నాను, యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. దావీదుకున్నటువంటి ఒక ఉన్నతమైన కోరిక, ఒక వరము దేవుని దగ్గర ఏమడుగుతున్నాడంటే, యెహోవా ప్రసన్నత చూడాలి, ఆయన ఆలయములో ధ్యానించాలి, నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసించాలి. ఆయన మందిరమును దర్శించుకోవటం, అదేవిధంగా ఆయన ప్రసన్నత చూడాలని, ఆలయములో ధ్యానించుకోవాలని, జీవితకాలమంతా కూడా మందిరములోనే నివసించాలని. అందుకనే మొదటి కీర్తన మొదటి వచనంలో దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండ చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు దివారాత్రమును దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువను ఎవరన నాటబడినదే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు దివారాత్రమును దాన్ని ధ్యానించువాడు ధన్యుడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగనే దావీదు కూడా ఆయన ఆలయములో ధ్యానించుకోవాలని దావీదుకున్నటువంటి ఆశ. అలాగున దేవుని మందిరములో ధ్యానించుకోవటం అనేది, అలాగునే మరి దేవుని మందిరం అదంతా కూడా చూసి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకోవటానికి, ఆ స్టేజీ దగ్గర గడపటానికి దేవుడు సహాయం చేశాడు. మనం ఎదురుగా చూడొచ్చు, మొత్తం కూడా ఆ స్టేజ్ డిజైన్ వర్క్ అంతా కూడా మనకు కనపడతా ఉంది. చుట్టూ కూడా రైలింగ్ వర్క్, ఆ స్టీల్ రాడ్తో చుట్టూ మనకు కనపడతా ఆ పోడియం కానీ, ఆ స్టేజ్ డిజైన్ కానీ, మనకి వెనక బ్యాక్గ్రౌండ్ కలర్స్ కానీ మనంతా కనపడతా ఉన్నాయి. మరి లోపలంతా కూడా మనం చూడొచ్చు. చాలా చక్కగా మందిరాన్ని గుడారాల పండుగ అప్పుడు ఇంత పని జరగలేదు, ఎందుకంటే అప్పుడు గుడారాల పనులే ఆ పని ఎక్కువగా పెద్దది కాబట్టి అప్పుడు ఎంత చేయాలో అంత చేశారు. ఆ తర్వాత మరి గుడారాల తర్వాత మనం ఇప్పుడు వచ్చి చూస్తే లోపల ఆవరణం కానీ, మందిరం కానీ, మొక్కలు కానీ, లోపల వాక్యాలు కానీ, ఫ్యాన్లు కానీ, జరగవలసిన పని అంతా కూడా జరిగింది. మరి చాలా చక్కగా మందిరం ఉంది. మనం ఎక్కడ చూసినా హోసన్న మందిరంలో మనం కనపడే వాక్యం ఏంటంటే, మేము పునరుద్ధానుడైన క్రీస్తును ప్రకటించున్నాము. ఏ మందిరంలో చూసినా ఈ వాక్యం మనకు కనపడతా ఉంటుంది. అలాగున స్టేజీ దగ్గర అంతా కూడా తిరిగి మరి చూశాము. ఆ మందిర పని విధానం కానీ, ఎంత పని దేవుడు జరిగించాడు. ఆ సైడ్లు కూడా మందిరం రెండు వైపులా, ఎడం వైపు కుడివైపు కూడా ఆ జల్లు పడకుండా, వర్షం పడుకోకుండా రేకు సూర్లాగా దించుంచారు. చాలా బాగుంది, వర్షానికి జల్లు కూడా రాకుండా. మరి పనంతా కూడా దేవుడు ఇంతవరకు జరిగించాడు. ఆ లోపలంతా చూస్తే మనకి ఆ మెయిన్ డోర్ నుండి లోపలికి వచ్చేదానికి ఈ ఆవరణం లోపలంతా కూడా మందిరం లోపలంతా మనకు కనపడతా ఉంటుంది. చాలా చక్కగా నీట్గా మేము వచ్చే ముందే కొంతమంది మరి పరిచర్య చేసే స్త్రీలు అంత తడిగుడ్డ పెట్టి నీట్గా శుభ్రంగా మరి ఊడ్చి, మరి తడిగుడ్డతో తుడిచి శుభ్రపరిచి ఆ మందిరంలో ప్రార్థన చేసుకుని వాళ్ళు వెళ్ళారు. ఆ తర్వాత మేము వచ్చే ముందే వాళ్ళు ఆ పని చేసి వెళ్తూ ఉన్నారు. దేవుడు వారిని దీవించునుగాక. అలాగున మందిర పని చేయటం చాలా దీవెన. ప్రతి మందిరంలో ఇలాగున పరిచారకులు ఉంటే మందిరం శుభ్రం చేసే విషయంలో, పనిచేసే విషయంలో అది చాలా దీవెన, దేవుని సేవ కూడా జరుగుతూ ఉంటుంది. అలాగున అదేవిధంగా మరి స్టేజీని ఆనుకొని ఆ పక్కన సేవకుల గదిని కూడా మనం చూడవచ్చు. మరి ఇప్పుడు మనకి ఇక్కడ కనపడతా ఉంది. ఇవన్నీ కూడా సేవకులకి రూమ్స్ చక్కగా మరి ఏర్పాటు చేస్తున్నారు. ఇల్లు కూడా చాలా బాగుంది. మందిరానికి స్టేజీని ఆనుకొని టైల్స్ కానీ, బయట పార్కింగ్ టైల్స్ కానీ, ఆ ఇల్లు కానీ చాలా పెద్దగా నీట్గా కట్టారు. ఇల్లు కూడా బాగుంది. ఇదంతా కూడా దేవుని కృపే. సేవకులు ఇక్కడ స్థానికంగా ఉండి నిత్యం ప్రార్థన చేయటానికి, వచ్చిన వాళ్ళకి అందుబాటులో ఉండటానికి మరి సేవకులు, బ్రదర్సు మరి ఇక్కడ ఉండటానికి నివాస మరి ఇల్లును కట్టడానికి దేవుడు సహాయం చేశాడు. అదేవిధంగా సేవకుల బైక్ కూడా మరి యూనికార్న్ బైక్ మనకు కనపడతా ఉంది.
ఈ యొక్క ఆవరణంలో ఇదంతా కూడా మనం చూడవచ్చు. ఇంక ఈ స్థలం మొక్కలు కానీ ఇదంతా కూడా మనకు కనపడతా ఉంది. ఇది కేవలం దేవుని కృపే, దేవుని కృపే. దేవుడు ఏది ఇచ్చినా కూడా ఆయన కృప మాత్రమే. ఇల్లు అయినా కానీ, మందిరమైనా కానీ, స్థలమైనా కానీ, ఇంకా ఏదైనా కానీ, ఏ వస్తువు ఇచ్చినా కానీ ఆయన కృప వలనే, ఆయన దయ వలనే. అదేవిధంగా మనకిక్కడ బాప్తీసముల తొట్టి కూడా మనకు కనపడతా ఉంది. బాప్తీసములు ఇచ్చే స్థలము గుడారాలప్పుడు అందరూ చూసే ఉంటారు ఈ స్థలాన్ని. ఇప్పుడు కాస్త మరి వర్షాల వల్ల ఇలాగుంది. మరలా బాప్తీసాలు ఇచ్చే ముందు ఏదన్నా మరి బాప్తీసాలకి సిద్ధపడినప్పుడు కానీ ఇక్కడ బాప్తీస కార్యక్రమం జరిగినప్పుడు చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే కంటిన్యూగా ఈ వర్షపు కాలం వర్షం పడతానే ఉంది కాబట్టి ఇలాగుంది, లేదంటే చాలా నీట్గా ఉంటుంది. ఇదంతా కూడా బాప్తీసముల తొట్టి. ఇంక ఈ ఆవరణములో మనం చూస్తే, బయట ఆవరణములను చూస్తే సేవకుల ఇల్లు కానీ మందిరం మనకి కనబడతా ఉంది. ఈ హోసన్న మందిర దయాక్షేత్రం ఇక్కడ నుంచి చూస్తే మరి ఎంత బాగుంది, చక్కగా కనపడతా ఉంది. అదేవిధంగా ఈ కొండ ప్రాంతం ఆనుకొని ఉంది కాబట్టి మందిరం చూడగానే ఒక విధంగా భలే చక్కగా ఎంతో పీస్ఫుల్గా కనపడతా ఉంది, సమాధానంగా. మీరు చూడండి, అంశాలు కూడా మందిర ఆవరణములో అంశాలు కూడా దాదాపుగా ఒక 9 అంశాలు నాకు కనపడ్డాయి. ఇంకెన్ని ఉన్నాయో తెలియదు. ఇక్కడ అంశాలు కూడా చక్కగా మందిర ఆవరణములో అంశాలను కూడా పెట్టారు. చూసే వాళ్ళకి కానీ అవి కూడా చక్కగా తిరుగుతా లోపల ఉన్న ఈ ఆవరణములో పిల్లలతో వస్తే చక్కగా ఆడుకోవచ్చు. పిల్లలు కూడా మందిరంలో చక్కగా వాళ్ళు గడుపుతారు, ఇవి చూసి సంతోషిస్తారు. గోరంట్ల మందిరంలో కూడా అన్నీ మరి మనకి అక్కడ కొన్ని అంశాలు కానీ పక్షులు కానీ కనపడతా ఉంటాయి. ఇక్కడ కూడా ప్రస్తుతానికి అంశాల వరకు మరి అక్కడ పెరుగుతూ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు ఇవి కూడా చూడండి, 9 అంశాలు కనపడ్డాయి నాకు. వాటర్ ప్లాంట్ కూడా పెట్టారండి. ఎదురుగా రేకుల షెడ్ కనపడుతుంది. ఏంటంటే మినరల్ వాటర్ ప్లాంటు. మరి అందులోనే మందిరానికి వచ్చే వాళ్ళకి కానీ అందరికీ మరి నీళ్లు కానీ ఏ కార్యక్రమం జరిగినా ఆ వాటర్ ప్లాంట్ కూడా ఉంది. ఆ తర్వాత ఇంకా మేము కొంత సమయం అట్లా గడుపుతా ఆ మందిరంలో ఉన్నప్పుడు వర్షం స్టార్ట్ అయింది. 2:30 ఆ టైంలో పెద్ద వర్షం పడతా ఉంది. మీరు వినండి ఆ సౌండ్ కానీ ఆ వర్షం కానీ మీకు అర్థమైద్ది. మీరు చూడండి.
అలాగున కొంత సమయము ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకోవటానికి దేవుడు కృప చూపాడు. ఆ స్టేజీ దగ్గర ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేయటానికి దేవుడు సహాయం చేశాడు. వ్యక్తిగత ఆత్మీయ జీవితం కోసం ప్రభు సేవలు ఇంకా బహుబలంగా వాడబడాలని, దేవుడు నమ్మకమైన తన పనిని నమ్మకంగా చేయాలని, ఆత్మీయ స్థితిలో కుడికి కానీ ఎడమకు కానీ త్రొట్టిల్లకుండా స్థిరంగా నిలబడాలని, ఇంకా అనేకమైన విషయాలు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకోవటానికి ఆయన సహాయం చేస్తున్నాడు. దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది. 6వ కీర్తన 9వ వచనంలో, యెహోవా నా విన్నపం ఆలకించి ఉన్నాడు, యెహోవా నా ప్రార్థన అంగీకరించును. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ఆలకిస్తాడు. విననేరకున్నట్లు నా చెవులు మందం కాలేదు, రక్షింపనేరకున్నట్లు నా హస్తము కొరచగాలేదని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. 65వ కీర్తన 2వ వచనంలో కూడా ప్రార్థన ఆలకించువాడా సర్వశరీరుని యొద్దకు వచ్చేదరని దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. మన దేవుడు ప్రార్థన వినేవాడు. ఆయన దగ్గరికి మనము తగ్గించుకొని ఇక నీవే నా సహాయకుడు అని ఆయన దిక్కునకు చూచి ఆయన సన్నిధిలో ఆత్మ కుమ్మరింపు కలిగి ప్రార్థన చేయగలిగితే, వినయ మనస్సు కలిగి ఒప్పుకొని ప్రార్థన చేయగలిగితే, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లుడు కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందునని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగ ప్రార్థన చేసుకోవటం గొప్ప ధన్యత. మరలా అక్కడి నుండి వర్షం తగ్గిన తర్వాత సాయంత్రకాల సమయంలో యేసన్న గారు మొట్టమొదటిగా సేవ చేసినటువంటి ఈ లేమల్ల ప్రాంత హోసన్న ప్రార్థన మందిరం దగ్గరికి వచ్చాము. ఇదంతా కూడా బయట చూడొచ్చు. dayakshetram lemalle సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన గురించి ప్రతి నెల 20వ తేదీ మరి గోరంట్లో జరిగేదానికి ప్రత్యేక ప్రార్థన కూడిక ప్రతి నెల మొదటి తారీఖున ఈ ఫ్లెక్సీ యేసు నేనే మార్గము సత్యము జీవం అనే వాక్యం ఆ గోడకు చూడొచ్చు. ఈ ఊరు, ఈ రోడ్డు కానీ మరి ఇరువైపులా మనం చూడొచ్చు. ఈ లేమల్లె ప్రాంతం ఇదంతా కూడా కొండ ప్రాంతం. ఈ మందిరానికి ఎదురుగానే పెద్ద కొండ కనపడిద్ది. ఇక్కడ నుంచి మనం ఈ బారుకి వెళ్తే dayakshetram దగ్గరికి వెళ్ళొచ్చు, అమరావతి రోడ్డు. అలాగున మరి మందిరం బయట నుండి చూసి ఇంకా మందిరం లోపలికి వెళ్ళాను. నేను ఇది మూడోసారి ఈ లేమల్లె ప్రాంతాన్ని హోసన్నా మందిరాన్ని దర్శించటం. గుడారాల పనులు జరుగుతున్నప్పుడు అప్పుడు మొట్టమొదటిసారి వచ్చాను. అప్పుడు వచ్చి దర్శించి ప్రార్థన చేసుకుని వెళ్ళాను. మరలా గుడారాల పండుగ అప్పుడు వచ్చాను. అక్కడ కూడా ఆ గుడారాల పండుగ అప్పుడు ఒక రోజు అక్కడే గడిపి ఆ గుడారాల పండుగ స్థలములోనే ఆ రాత్రి పడుకొని ఆ ప్రార్థనలో గడిపి మరి ఈ ప్రార్థన గుహలో కూడా ప్రార్థన చేసుకుని వెళ్ళా రెండో సమయం. ఇది మూడోసారి ఉపవాస ప్రార్థనల తర్వాత మరి 40 దినాలు సంపూర్ణంగా సెప్టెంబర్ 5 నుండి ఈ నెల అక్టోబర్ 14వ తారీఖు వరకు ప్రభు సన్నిధిలో సంపూర్ణ 40 దినాలు ఉపవాస ప్రార్థనలు గడపడానికి దేవుడు సహాయం చేశాడు. ఉపవాసాల తర్వాత ఒక దూర ప్రాంతం దేవుడు తీసుకెళ్ళాడు. మరి అక్కడ తన సేవలో వాడుకున్న తర్వాత ఈ వారంలో మరి ప్రభు తన కృపను బట్టి తన దయ ద్వారా ఇలాగ ఈ లేమల్లె ప్రాంతాన్ని హోసన్న దయాక్షేత్రము, అదేవిధంగా యేసన్న గారు మొట్టమొదటిగా సేవ చేసినటువంటి ప్రార్థన మందిరం, ఆయన సిద్ధపరుచుకున్నటువంటి ప్రార్థన గుహ, ఆ గుహలో మరి పరిశుద్ధులు ప్రార్థించిన ఆ స్థలము, యేసన్న గారు మరి దేవునితో వ్యక్తిగతంగా గడిపినటువంటి ఆ స్థలము, కన్నీరు కార్చిన స్థలము, మరి ఇక్కడి నుండే కదా యేసన్న గారు ఈ సేవ నుండి, ఈ స్థలము నుండి, ఈ ప్రాంతము నుండి, ఈ ప్రార్థన అనుభవాల నుండే ప్రపంచమంతా తిరిగి దేవుని పనిచేశాడు. అది దేవుని మహాకృప. మరి అలాగునే దేవుని ఆశ్చర్య కార్యము మరి ఆ స్థలములో ప్రార్థన చేసుకోవటానికి దేవుడు సహాయం చేశాడు. అది ఆయన కృప. అదేవిధంగా మరి హోసన్న మందిరాన్ని మనం చూడొచ్చు. అలాగా ప్రార్థన చేసుకున్న తర్వాత కొంత ఇదంతా కూడా మరి మరలా కొద్దిసేపు తిరిగి చూశాను. దేవుని కృప మాత్రమే. చూడండి, ప్రార్థన గుహ అని మనకు కనపడతా ఉంది. యేసన్న గారే ఆయన స్వయంగా సిద్ధపరచుకున్నటువంటి ప్రార్థన గుహ. మరి దేవుని ఆశ్చర్యమైనటువంటి కార్యాలు మనం కనులారా చూస్తున్నాం. యేసన్న గారి మరి సేవకు దేవుడిచ్చినటువంటి ప్రతిఫలాలు కూడా మనం చూస్తున్నాం. మరి నమ్మకమైన వారికి మెండైన దీవెనలు ఆయన దయచేస్తాడంటానికి ఇది ఒక సాదృశ్యం. ఇక్కడ ఆరంభపు సేవ ప్రారంభంలో ఎలా ఉందో ఇప్పటికైతే ఇలా కనపడతా ఉంది మందిరం కానీ స్థలం కానీ. ఆరంభంలో యేసన్న గారు ఈ ఒక మారుమూల ప్రాంతము, ఈ 14వ మైలు, ఈ లేమల్ల ప్రాంతానికి వచ్చి ఈ మారుమూల ప్రాంతంలో ఒక చిన్న గ్రామములో మొట్టమొదటి సేవలు ఎంత నమ్మకంగా యవనస్తుడుగా మరి వివాహం లేకుండా ప్రతిష్ఠించుకొని దేవుని కొరకు రోషము కలిగి దేవుని పని చేశాడు. ఆత్మల పట్ల భారం కలిగి మరి ఆకలి దప్పులతో దేవుని పని చేశాడు. ఇది మందిరము. ఆ రోజు మందిరంలోకి వెళ్ళటానికి మరి లాక్ చేస్తున్నారు. మందిరం లోపలికి వెళ్ళలేకపోయా. ఆ బయట నుండే కొంత లోపల నేను వీడియో తీశాను. మరి ఇక్కడ సేవ చేశాడు యేసన్న గారు. ఇక్కడ నుండి మరలా శారదా కాలనీ, ఈ రెండు చోట్ల ఉన్న పరిచర్యను దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదించి ఎన్ని ప్రాంతాలు ఎన్ని రాష్ట్రాలకి దేవుడు తీసుకెళ్లాడో మనందరికీ తెలుసు. ప్రపంచ దేశాలు తిరిగాడు యేసన్న గారు. అనేక రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో అయితే ప్రతి ప్రాంతంలో హోసన్న ప్రార్థన మందిరాలు మనం చూస్తున్నాం. అదేవిధంగా ఆశ్చర్యంగా ఈ లేమల్ల ప్రాంతం నుండి, ఆ శారదా కాలనీ నుండి మరి అక్కడి నుండి మూడవ మందిరంగా ఈ గోరంట్ల ప్రాంతానికి దేవుడు తీసుకొచ్చాడు. అంచెలంచెలుగా ఇక్కడ కూడా ఒక చిన్న ప్రార్థన మందిరం నుండి ఇప్పుడు దాదాపుగా ఒక్కసారికి వేల మంది కూర్చొనే ఒక ప్రార్థన మందిరాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఈ మందిరంలో కూడా చివరికి మరి దయాక్షేత్రములో సమయం గడిపాము. అక్కడ ఎక్కువ సమయం గడిపి ప్రార్థన చేసుకున్నాం. ఆ తర్వాత యేసన్న గారు మరి మొట్టమొదటిగా సేవ చేసినటువంటి ప్రార్థన మందిరాన్ని దగ్గరకు వచ్చాం. అక్కడ గడిపి ప్రార్థన గుహలో ప్రార్థన చేసుకున్నాను. చివరిగా వెళ్తున్న దారిలో మరి గోరంట్లో నుంచి దాటుకుంటూ వచ్చాను కాబట్టి అక్కడ కూడా మందిరంలో కొంత సమయం ఆగి చూసి ప్రార్థన చేసుకోవటానికి దేవుడు సహాయం చేశాడు. ఆ రోజంతా కూడా ప్రార్థనే, మందిరం దర్శించాలి, మందిరంలో కొంత సమయం గడిపి ఆ స్టేజీ దగ్గర, ఆ బలిపీఠం దగ్గర మోకాళ్ళుని ప్రార్థన చేసుకోవటం, ఇది ఒక అద్భుతమైనటువంటి అనుభవం. ఆ ప్రార్థన వ్యర్థంగా పోదని నాకు తెలుసు. ప్రభు సన్నిధిలో కార్చిన కన్నీరు కానీ, ప్రార్థన కానీ, మొరపెట్టిన విధానం కానీ ఎక్కడికి పోదు. మరి అలాగున గోరంట్ల మందిరంలో కూడా కొంత సమయం, దాదాపుగా 6:30 మరి అవుతున్న ఆ సమయం వరకు కూడా, మరి సాయంకాలము 6:30 వరకు కూడా ప్రభు సన్నిధిలో గడిపి ప్రార్థన చేసుకోవటానికి దేవుడు సహాయం చేశాడు. అలాగా మందిరంలో మరి అనేకమైన విషయాల కోసం, ఆత్మీయ జీవితం కోసం, నూతన ఆత్మల రక్షణ కోసం, సేవ అభివృద్ధి కోసం, సువార్త పరిచర్య కోసం, ఇంకా అనేక ప్రాంతాల్లో దేవుని పని జరగాలని, అనేకులు సువార్త ద్వారా యేసు వైపు తిరగాలని, అనేకులు రక్షణ కోసం కూడా మరి మేము అనేక ప్రాంతాల్లో సువార్త చేస్తాం కనుక దేవుడు అనేకులను పట్టుకోవాలి, ఆకర్షించాలని వీధి సువార్త పరిచర్య కోసం కానీ అన్నిటి కోసం ప్రార్థన చేసుకోవటానికి దేవుడు సహాయం చేశాడు. మీ అందరికీ తెలుసు, చాలామందికి గోరంట్ల మందిరం అనేది చాలా తెలుసున్నటువంటి ప్రార్థన మందిరం. మరి లోపల ఇదంతా కూడా మరి చక్కగా మనకు కనపడతా ఉంది.
ఇక్కడ చాలామంది వచ్చిపోయే వాళ్ళు రోజు సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, సాయంకాలం కానీ అలాగున వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్తూ ఉంటారు. మందిరంలో కూడా ఆ సాయంకాల వేళ చాలామంది వచ్చి ప్రార్థన చేసుకుంటున్నారు. చూడండి, స్టేజీ దగ్గర కూడా ఒక తల్లి మోకాలేసి నేను వచ్చిన దగ్గర నుండి కూడా ఆమె కూడా ఆ తల్లి ఎంతో ప్రార్థన చేసుకుంటుంది. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు ఎక్కడ వీలైతే అక్కడ కూర్చుంటున్నారు. కొంతమంది మోకాళ్ళుని ప్రార్థన చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు. ఇక్కడ తల్లి చూడండి, ఆమె మరి నేను వచ్చిన దగ్గర నుండి కూడా అలాగనే మోకాలుని ఆ తల్లి కూడా ప్రార్థన చేసుకుంటూ ఉంది. ఇంకా అలాగున మందిరం అంతా కూడా మరొకసారి నేను కొద్ది నెల తర్వాత వచ్చా కాబట్టి మరలా నూతన కృపతో, ఎందుకంటే దగ్గరగా ఉండే వాళ్ళు ఏమనుకుంటారంటే ఎప్పుడు చూసే మందిరం, దారిలో వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు కనపడే మందిరం కదా అనుకుంటారు. కానీ కొంత దూరంగా ఉండే వాళ్ళకైతే వెళ్ళాలి, కూర్చోవాలి, మందిరాన్ని చూడాలనుకుంటారు. అలాగే నేను కూడా కొద్ది నెల తర్వాత వచ్చా కాబట్టి మరలా నూతన అనుభూతితో ప్రభు యొక్క సన్నిధిలో ఆ dayakshetram కానీ, ప్రార్థన గుహ కానీ, ఈ గోరంట్ల ప్రార్థన మందిరాన్ని కానీ దర్శించి ప్రార్థన చేసుకోవటానికి దేవుడు సహాయం చేశాడు. ఇది కేవలం దేవుని కృప మాత్రమే. ఇక్కడ మేము ఏది చేసినా మమ్మల్ని చూపించుకోవటానికి, చెప్పుకోవటానికి కాదు. అలాగా ఒక సందర్భంగా ఒక అనుభూతిని మీకు షేర్ చేసుకోవాలన్న ఒక విధానం తప్ప మమ్మల్ని మేము కనపరుచుకోవాలని ఎంత మాత్రం కాదు. ఎదురుగా చూస్తున్నాం మొట్టమొదటిగా గోరంట్లో కట్టబడిన ఆ మందిరము, అక్కడ నుండి ఈ పెద్ద మందిరము, ఇదంతా కూడా ఇంక అన్ని అనుభవాలు అందరికీ తెలుసు దాదాపుగా. అలాగ తిరిగి దేవుని మహాకృపను బట్టి ఆ రోజంతా కూడా ఉదయకాలం మొదలుకొని రాత్రికాల సమయం వరకు ప్రభు సన్నిధిలో గడిపాం. dayakshetram కానీ, ప్రార్థన గుహ కానీ, గోరంట్ల మందిరం, ఇదంతా కూడా కేవలం దేవుని కృప, ఆయన నామానికి మహిమ. మీ అందరి కొందనాలు. దయచేసి మా కోసం, పరిచర్య కోసం, కుటుంబం కోసం ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.